హాయ్ అండి, దగదర్తి ఎయిర్పోర్ట్ దగ్గరలో investment కి మంచి ప్లాట్స్ కలవు. అందరికీ అందుబాటు ధరలో అంకణం నలభై వేలకే ఇస్తున్నామండి. మన చుట్టుపక్కల మంచి కంపెనీస్ రావడం వలన ఈ లేఅవుట్కి రెంటల్ పరంగా మంచి ఫ్యూచర్ ఉందండి. హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. మన లేఅవుట్కి దగ్గరలో మూడు మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయండి. రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, మీకు క్లియర్గా చూడొచ్చు. అదేవిధంగా మిధాని కంపెనీ ఒకటి అల్యూమినియం ఫ్యాక్టరీ అదొకటి స్టార్ట్ అవుతుంది. అలాగే సైమన్స్ గమేషా కంపెనీ ఒకటి ఆల్రెడీ రన్నింగ్లో ఉందండి. అదేవిధంగా మరొకటి ఎయిర్పోర్ట్ కూడా డెవలప్మెంట్స్కి వర్క్కి అన్నీ కూడా సన్నాహాలు జరుగుతున్నాయండి. ఈ లేఅవుట్ మొత్తంలో రెండు వందల డెబ్బై ప్లాట్లు వచ్చాయి. చుట్టుపక్కల మంచి కంపెనీస్ రావడం వలన ఇవి కొద్దిగా తొందరగా మూవ్ అయిపోయి ఉన్నాయండి ప్లాట్స్. ఈ లేఅవుట్లో కల్లా కొన్ని ప్లాట్సే కలవండి. త్వరగా బుకింగ్ చేసుకునే వాళ్ళకి వాట్సాప్ కానీ కింది నెంబర్కి కానీ కాల్ బ్యాక్ చేయండి. ఫర్దర్గా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్లాట్స్ చూస్తున్నప్పుడు చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి బెస్ట్ రిటర్న్స్ ఉంటాయి. అంకణం నలభై వేలకే. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని కాల్ బ్యాక్ చేయగలరు. Thank you for.